Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెద్దలు. కానీ ఆ గురువులే విద్యార్థినులపై అఘాయిత్యాలకు పాల్పడుతూ వారి జీవితాలను నాశనం చేస్తున్నారు. ప్రస్తుతం సమాజంలో మహిళలు ఒంటరిగా బయట తిరగాలంటే భయపడే పరిస్థితి ఇప్పుడు ఉంది. కొంతమంది కీచకులు మహిళలపై అఘాయిత్యాలకు, లైంగిక దాడులకు పాల్పడుతూ వారి మానాన్ని దోచుకుంటున్నారు. ఇప్పటికి మన రాష్ట్రంలో అలాంటి సంఘటనలు చాలా జరిగాయి. అయితే తాజాగా కొన్ని సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. మన రాష్ట్రంలోనే కాకుండా తమిళనాడు రాష్ట్రంలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. ముగ్గురు ఉపాధ్యాయులు 8వ తరగతి చదువుతున్న బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఆ బాలిక గర్భం దాల్చింది. తమిళనాడు రాష్ట్రంలో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని గత కొన్ని రోజులుగా పాఠశాలకు రాకపోవడంతో ఆ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు పిల్లలను అడిగాడు, ఆ బాలిక ఎందుకు పాఠశాలకు రాలేదని. అయితే వాళ్ళు వివిధ కారణాలు చెప్పడంతో ఆ ప్రధాన ఉపాధ్యాయుడు డైరెక్ట్గా బాలిక ఇంటి దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి వారి తల్లిదండ్రులతో మాట్లాడారు. అయితే వాళ్ళు తల్లిదండ్రులు విస్తుపోయే విషయాన్ని ఆ ఉపాధ్యాయుడికి చెప్పారు. ముగ్గురు ఉపాధ్యాయులు తమ కూతురిపై అఘాయిత్యానికి పాల్పడడంతో గర్భం దాల్చిందని, ప్రస్తుతం అబార్షన్ చేయడానికి తీసుకెళ్తున్నామని చెప్పడంతో ఉపాధ్యాయుడు ఒక్కసారిగా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి. ఆ ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు సమాచారం అందించారు. ప్రస్తుతం సమాజంలో మహిళలకు సరైన రక్షణ లేదు. అలాగే పాఠశాలలో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటుంటే మేము ఎక్కడ తిరగాలని మహిళలు ప్రశ్నిస్తున్నారు. తమిళనాడు రాష్ట్రంలోనే కాకుండా మన రాష్ట్రంలో కూడా రెండు సంఘటనలు జరిగాయి. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండల పరిధిలో ఒక బాలిక 9వ తరగతి చదువుతుంది. ఆ బాలిక ప్రతిరోజు ట్యూషన్కి వెళ్తుంది. ట్యూషను రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. అయితే ఆ ట్యూషన్లో మ్యాథ్స్, ఫిజిక్స్ సబ్జెక్టులు చెప్పే ఉపాధ్యాయుడు బాలికను రూమ్లోకి వెళ్ళి ఒక బుక్ తీసుకురమ్మన్నాడు. ఆ విద్యార్థిని ఆ బుక్ కోసం రూమ్ లోపలికి వెళ్ళగా వెనకాలే ఈ ఉపాధ్యాయుడు వెళ్ళి పాపను వెనక నుంచి గట్టిగా పట్టుకొని అఘాయిత్యానికి పాల్పడ్డాడు. వెంటనే బాలిక తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో ప్రసాద్ అనే ఆ ఉపాధ్యాయునికి దేహశుద్ధి చేశారు తల్లిదండ్రులు. అలాగే తిరుపతి జిల్లాలో కూడా ఇలాంటి సంఘటన జరిగింది. ప్రాథమిక పాఠశాలలో ఒక ఉపాధ్యాయుడు భోజనం సమయంలో నలుగురు చిన్నారులపై అసభ్యకరంగా ప్రవర్తించడంతో వాళ్ళు వెంటనే తల్లిదండ్రులకు చెప్పారు. గ్రామస్తులు ఆ ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించారు. పాఠశాలల్లో ఇలాంటి సంఘటనలు జరగడం ఏంటనేది కొంతమంది చర్చించుకుంటున్నారు. గురువును తల్లి, తండ్రి, దైవంగా భావిస్తారు విద్యార్థులు. అలాంటి గురువులే ఇప్పుడు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ, అఘాయిత్యాలకు పాల్పడుతూ వారి మానాలతో ఆడుకుంటున్నారు, వాళ్ళ మానాలను దోచుకుంటున్నారు. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతుంటే తల్లిదండ్రులు బాలికలను పాఠశాలలకు పంపించే పరిస్థితి ఉంటుందా? ప్రతి ఒక్కరూ చదువుకోవాలని ప్రభుత్వాలు చెబుతున్నాయి. మరి పాఠశాలల్లోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటుంటే తల్లిదండ్రులు బాలికలను పాఠశాలకు ఎలా పంపించాలి అని కూడా కొంతమంది తల్లిదండ్రుల నుంచి విమర్శలు, ప్రశ్నలు వస్తున్నాయి. సమాజంలో కొంతమంది కీచకులు మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. మహిళలు బయట తిరగలేకపోతున్నారు. మరి బాలికలు పాఠశాలకు వెళ్ళినప్పుడు కూడా ఉపాధ్యాయులే లైంగిక దాడులకు పాల్పడుతుంటే ఇక ఆడపిల్లలను ఎలా కాపాడుకోవాలని తల్లిదండ్రులు భయపడుతున్నారు. మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో చాలా చోట్ల మహిళలు లైంగిక దాడులకు గురవుతున్నారు. లైంగిక దాడులకు తట్టుకోలేక బలవన్మరణాలకు గురవుతున్నారు. కీచకుల చేతుల్లో చాలామంది మహిళలు వారి మానాన్ని పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ప్రజలు కోరుకుంటున్నారు.